ఫ్యామిలీ ఫ్యామిలీ ఎరా చదవ సాక్షిరా తీసుకో శేఖర్ కదా.
మా ఫౌండర్ మెంబర్ కావడం కూడా మా అందరి గర్వానికి కారణం. మరి ఈ కార్యక్రమంలో వచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతూ, అలాగే లబ్ధిదారులకు మాట్లాడినందుకు ధన్యవాదాలు. అందరూ ఎదురు చూస్తున్నటువంటి.
పైన రోటరీ అసిస్టెంట్ గవర్నర్ ప్రముఖ వ్యాపారవేత్త మంచాల కృష్ణ గారికి, పెద్దలు మా అందరు కూడా నిరంతరం అన్ని విధాల్లో సేవా కార్యక్రమాల్లో కూడా తోడుండే అన్న కొత్త ప్రతాపన్న గారికి, యువకుడు మంచి డాక్టర్గా పేరు తెచ్చుకున్న కరోనా టైంలో కూడా ధైర్యంగా వైద్యాన్ని అందించిన సోదరుడు.
అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. ఇప్పుడు వేదిక మీద కూర్చున్న వారంతా దాని సభ్యులు, మెంబర్స్. మరి రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా గత 4 దశాబ్దాలుగా అంటే 40 సంవత్సరాల నుండి పైగా రోటరీ అనేక సామాజిక కార్యక్రమాలు జగిత్యాల పట్టణంలో, జగిత్యాల ప్రాంతంలో నిర్వహిస్తున్నాము. మరి అందులో ముఖ్యంగా 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు, పోలియో డ్రాప్స్ వేస్తాం కదా పిల్లలు పుట్టిన వెంటనే, ఆ పోలియో చుక్కలు కూడా రోటరీ క్లబ్, ఇదే క్లబ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉచితంగా, అంటే దీనికి ఉచితం అంటే డబ్బులు గవర్నమెంట్ ప్రభుత్వాలు ఇచ్చేది కాదు. ఈ క్లబ్లకు ఈ సభ్యులంతా ఉన్నారు. రోటరీ కోయంబత్తూరు వెళ్ళి కుట్లు లేకుండా ఒక శిక్షణ తీసుకున్నారు. వైద్యులై 15 ప్రాక్టీస్ అయినాక కూడా కొత్త టెక్నాలజీ నేర్చుకుంటే అందరికీ దాన్ని బెనిఫిట్ చేయొచ్చు. వారు కోయంబత్తూరు వెళ్ళి ఫ్యాకో సిస్టమ్ అంటే ఫ్యాకో అంటే కుట్లు లేకుండా ఆ శిక్షణ వారు అక్కడ ఉండి కొన్ని నెలలు ఉండి అది నేర్చుకొని మీ అందరికీ సూచనలు ఇస్తారు. అది అంటే ఇక్కడ మైక్రోస్కోపిక్ సర్జరీ ఇవన్నీ అంటే మైక్రోస్కోప్లో క్లుప్తంగా ఇబ్బంది కాకుండా, పేషెంట్లకు ఇబ్బంది కాకుండా చిన్న డ్యామేజ్తో వైద్యులు వారు అంతా ఛాలెంజ్. ఓపెన్ చేసుడు ఈజీ, మైక్రోస్కోప్లో చేయాలంటే వారికి ఇంకా కష్టం. అటువంటిది మరి సంజయ్ గారు, వారికి అనుకోకుండా విజయ్ గారు కూడా మేమంతా రోటరీ మెంబర్స్. రోటరీ పరంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవి చేసినవి ఉన్నాయి. మరి అవి చెప్పాలంటే ఒక్క రోజు కూడా సరిపోదు. ఇక్కడ శ్మశాన వాటికి అనుకోండి, రోటరీ చిల్డ్రన్ పార్క్ అనుకోండి, ట్రాఫిక్ ఐలాండ్ అనుకోండి, ఇంకా అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వచనంతో భవిష్యత్తులో కూడా ఇటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పవిత్రమైన కార్యక్రమంలో భాగం కావడం నా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు కృష్ణ గారు క్లుప్తంగా ఈ సంస్థ చేసినటువంటి అభివృద్ధి, ఏమేమి కార్యక్రమం, సామాజిక కార్యక్రమం చేస్తున్నారు అన్నీ కూడా మీ ముందు ఉంచింది, మీ అందరికీ కూడా తెలిసిందే. కానీ నేను రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ఒకటి, సమాజంలో ఎంతోమంది ఉంటారు, మన గ్రామాలలో కూడా ఎంతోమంది ఉంటారు. గ్రామంలో ఒక బాట మనం పోతున్నాం, నేను కూడా నెంబర్ అయితే నా నెంబర్ చెప్పి అన్న అంటే ఆయన ఒక గంట తర్వాత నవ్వి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇది ఉట్టిగా ఇట్లా ఓరో లక్ష 5,000 రూపాయలు 5,000 కడితే కట్టే సంస్థ కాదు, దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది, దాన్ని అబ్జర్వ్ చేస్తాము అంటే వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి దాన్ని స్పాయిల్ చేయకుండా మంచిగా కరెక్ట్ చెప్పింది చేయగలుగుతారా వీళ్ళు, ఇవన్నీ ఆలోచించే వీళ్ళ టీం అంతా సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టీము ఇప్పటి కొన్నేళ్ళ నుంచి కూడా జగిత్యాల నడుపుతుంది. జగిత్యాల ఈ టీము ఎస్టాబ్లిష్ అవ్వడము, ఈ సంస్థ కార్యక్రమాలు చేయడం అనేది మనందరికీ గర్వకారణము. ముఖ్యంగా ఈ రోటరీ అనేది ఈ జగిత్యాల పట్టణంలో కూడా దిగ్విజయంగా వీళ్ళు నిర్వర్తిస్తున్నారంటే ఇందులో ఉన్న మెంబర్స్కు వీళ్ళందరికీ కూడా డాక్టర్ సంజయ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నిన్న మన పావని కంటి ఆసుపత్రిలో దాదాపు 33 ఏళ్ళ కింద మెట్పల్లి పావని కంటి ఆసుపత్రిలో స్టార్ట్ చేస్తే ఇప్పుడు 34వ సంవత్సరంలోకి వస్తున్న సందర్భంలో కూడా జగిత్యాల్లో ఉచిత కంటి ఆపరేషన్లు అలాగే కొనసాగించడానికి నాకు సహకరిస్తున్న డాక్టర్ విజయ్కి, గీతికకు, అట్లనే మా దవాఖాన కంపౌండర్లు అందరూ బాగా పనిచేసారు కదా, మా కంపౌండర్లు అందరికీ, సిస్టర్ అమ్మలకు, మా ఆయమ్మలు ఎంత మంచిగా సాఫ్ ఉంచారా, అట్లే మా మందుల దుకాణం, అద్దాల దుకాణం, ల్యాబ్, నారాయణ అందరికీ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. కళ్ళ ఆపరేషన్లు చేస్తూ ఉంటే ఉన్నోళ్ళు ఉన్నప్పుడు పైసలు ఇచ్చిపోతారు, కొంచెం లేనోళ్ళు వచ్చి అడిగి రాసుకుంటారు. కొంతమంది ఉన్నా కానీ నాకున్న సంబంధాలతోటి చేయించుకుంటామంటే రా అని చెప్పి చేసేస్తూ ఉంటాం. అట్లా కొన్ని వేల వేల ఆపరేషన్లు చేసినాం. ఎప్పుడైనా కానీ పనులు చేస్తూ ఉంటే ఆ భగవంతుని అండ కూడా ఉంటుంది. మానవ సేవనే మాధవ సేవ అంటారు. పొద్దున లేచి అనుకుంటాం అన్నట్టు డాక్టర్ వైద్యం చేస్తాడు, భగవంతుడు న్యాయం చేస్తాడు అని చెప్పి ఆ దేవునికి మొక్కుతాం, ఆపరేషన్ చేస్తాం. ఇప్పటికీ భగవంతుని దయ వల్ల మేము తీసుకునే జాగ్రత్తలు, చదువుకున్న చదువు, మాకున్న మంచి మిషన్లు, ఇవన్నీ కలిపి అసలు కన్ను దెబ్బతిన్న అన్నోళ్ళు ఎప్పుడో ఒకరు, వేలకొకరు, పుస్తకాలను రాసుకునేది నూటికొకరు అటు ఇటు అయితే, కానీ వేలకొకటి తప్ప మిగతా అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. అది జరగబట్టే ఆ నమ్మకంతో మరి సంజయ్ కుమార్ అని నేను రాజకీయాలు తిరిగినా, పొద్దున్నే టీవీలో మా TV సూర్యం ఆడ తిరుగుతుంటే ఈడ తిరుగుతుంటే చూపించిన, ఆలోలిలో మెచ్చుకున్నా, ఆలోలిలో తిట్టినా, ఈ దవాఖానకు మాత్రం మొత్తం మంది వస్తారు. ఇది సహజంగా ఉంటాయి. వాస్తవానికి మన దవాఖానలో వస్తుంటే 100కి 95% మంది తృప్తిగా పోతారు. నేను ఇప్పుడు రాజకీయాల్లోకి పోయినా ఆడ కూర్చుంటే 100కి సగం మంది కూడా పనులు చేయలేము, బాగా మందికి చేయలేము. మా భువన కూడా ఎక్కే తను కూడా మండల స్థాయిలో మంచి నాయకుడిగా ఉండే. కానీ అదొక రకమైన సేవ విస్తృతంగా ఇంకా చాలా వాటిలో చేస్తాం. ఈ రోటరీ క్లబ్లో కూడా ఇంతకుముందు మిత్రుడు మంచాల కృష్ణ చెప్పినట్టు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఈ కంటి శిబిరాలు చేస్తున్నాం. అయితే ఎందుకు చేస్తాము ఈ కళ్ళ శిబిరాలు అని అంటే, ప్రపంచంలో ఎక్కువ మంది అంధులున్న దేశం కళ్ళు కనబడాలంటే మనం బంద్ చేయించావా? మరి ఇటువంటి సందర్భంలో రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ క్యాంపులు చేయడం జరుగుతూ ఉంది. రోటరీ ఆపి ఈ పేరు ఎందుకు పెట్టుకున్నారంటే స్వచ్ఛంద సంస్థలకే ఆ కొద్ది నిధులు ఇచ్చేటి ఇస్తారు కాబట్టి తద్వారా. రెండవది, ఏ పని చేసినా ఒక్కళ్ళం చేయలేము, అందరం కలిసి చేస్తేనే అది సమిష్టి చేస్తేనే దాని వెనుక బలం ఉంటుంది. అందుకోసం మా కుటుంబ సభ్యులాగా ఇక్కడ మేమందరం కొద్దిగా ఎక్కువ ముందరికి వస్తాం, కొందరు తక్కువ వస్తారు, కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడరు. కానీ అందరి సహకారంతో ఇంకా కొంతమంది వెనుకున్నారు. ఇంతకుముందు సతీష్ డాక్టర్ కూడా చచ్చిపోయిండట. అట్లా చాలామంది సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మున్ముందు కూడా భగవంతుని దయవల్ల, అదేవిధంగా మా మిత్రులందరి సహకారంతో, పాత్రికేయుల సహకారం కావచ్చు, అధికారుల సహకారం, ముఖ్యంగా మా ఆసుపత్రి సిబ్బంది ఇలా శనివారం అని చూడకుండా ఆదివారం చూడకుండా డాక్టర్ విజయ్, గీతిక, మా సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. అందరం దేవుడికి మొక్కుతాం, దేవుడు కనబడాడు. నేను అప్పుడప్పుడు చెప్తుంటా అన్నట్టు, అరే మనకు ఈడ పడకపోతే మార్కులు మీద పడతాయి, ఆ భగవంతుడు అవుతుంటాడు. మనం చేసే దాంట్లో వాడోడు కూడా అడ్డం తిడ్డం మాట్లాడితే ఆ దేవుడే చూసుకుంటాడు తప్ప మనకేం బాధ లేదు. మన పని మనం చేసుకుంటూ పోదామని చెప్పి నిరంతర ప్రక్రియ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం. నేను ఈ సంస్థ ద్వారా వచ్చే వారం రాయికల్లో క్యాన్సర్ క్యాంప్ పెడుతున్నాం, మళ్ళీ వచ్చే వారం జగిత్యాల క్యాన్సర్ క్యాంప్ పెడుతున్నాం. అట్లనే ప్లాస్టిక్ తోటి బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి రోటరీ సంస్థ ద్వారా జూట్ బ్యాగ్స్ అంటే మన జనుతో చేసిన బ్యాగులు పంచే కార్యక్రమం కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలను మేము చేసేయని వాస్తవాన్ని చెప్పుకోం, చాలా చేస్తూనే ఉంటాం. అట్లాంటి వాటికి సహకరిస్తున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
అమ్మా గోళీలు ఉన్నాయి, బీపీ గోళీ వేసుకోవాలి. లేదు లేదు, అంతకుముందు ఏ గోళీలు ఉన్నా కానీ అవి వేసుకోవాలా. ఒక నొప్పి గోళీ.
కావాలంటే ఒక కుర్చీ జరపండి.
నేను.
కావాలంటే ఒక కుర్చీ జరపండి.